పిత్రిగడ్డ, నీలుబంద, జాజుల బంద, పెదగోరువు pvtg కొందు ఆదివాసీ గిరిజనులు అర్ధనగ్న డోల యాత్ర నిర్వహించడం జరిగింది. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్ల పంచాయతీ ఆర్ల నుండి పిత్రిగడ్డ వరకు ఉపాధి హామీ పథకం నుండి నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు బీటీ రోడ్ నిర్మాణం కోసం నిధులు మంజూరు చేశారు. స్థానిక శాసనసభ్యులు పల్లె పండుగ సందర్భంగా రోడ్డు పనులు మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రోడ్డు పనులు మొదలుపెట్టారు. రోడ్డు ఫార్మేషన్ వేశారు. పిక్క రాయి రోలింగ్ చేసి వేశారు. కలవట్లు కట్టలేదు. దీనితో ముంతా తుఫాన్ రిపీట్ దీంతో మొంథా తుఫాన్ మొత్తం రోడ్డు కొట్టుకొని పోయింది. దీంతో వన్ నాట్ ఎయిట్ వచ్చే అవకాశం కూడా కొట్టుకొని పోయింది లేదు. కనీసం బైక్ మీద వెళ్లాలని మార్గ మధ్యలో పడిపోవాల్సిందే. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీ జాజుల బంద గ్రామంలో స్కూలు ప్రారంభించడానికి అల్లూరు విద్యాశాఖ అధికారి బ్రహ్మాజీ రెండు సార్లు బైక్ కిడ్ అయిపోవడంతో కిందకి పడిపోయారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రమాదం జరగలేదు. నేడు అనేక మంది జ్వరాలు వస్తే డోలిలో కొట్టుకున్న పరిస్థితి. ఇప్పటికే తుఫాన్ వల్ల కోటి రూపాయలు పనులు, మెటీరియల్ అన్ని గడ్డల పాడవుతున్నాయి. ఇప్పటికైనా చేసిన పనికి బిల్లులు చెల్లించి పనులు మొదలు పెట్టాలని పవన్ కళ్యాణ్ బాబు జిల్లా కలెక్టర్ గారిని పాదయాత్ర ద్వారా వేడుకోవడం జరిగింది.
రీచ్ల ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి. అర్ల నుండి పిత్రిగడ్డ రోడ్డుకి యాభై లక్షలు రీచ్లు ఏర్పాటు చేసి ప్రతిపాదన పంపించాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చర్యను ఖండించండి. డోలు మూతలు ఆపాలంటే యాభై లక్షల రీచ్ల ప్రతిపాదనలు వెనక్కి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బీటీ రోడ్డు ఎన్ఆర్జీఎస్ నుండి యాభై లక్షల రీచ్ల ప్రతిపాదన వెనక్కి తీసుకొని బిల్లులు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
ఉపాధి హామీ పథకం ద్వారా గత సంవత్సరంలో రోడ్లు తవ్వేసిన వాటికి బిల్లులు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
యాభై లక్షల రీచ్లు బీటీ రోడ్లు తిరిగి ప్రతిపాదన పంపించాలని పద్ధతిని వెనక్కి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చర్యలు వెనక్కి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పవన్ కళ్యాణ్ బాబు కోటి రూపాయలు పనిచేసినటువంటి బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
మొదలు పెట్టాలి, పెట్టాలి.
పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు కోటి రూపాయలు బిల్లులు చేసిన వాటికి వెంటనే ఎన్ఆర్జీఎస్ బిల్లులు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
అర్ల నుండి పిత్రిగడ్డ వరకు రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యాభై లక్షల లోపు ఉన్నటువంటి బీటీ రోడ్డు ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఇంతవరకు చేసిన బిల్లులకు బిల్లులు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
అవి ఆపేయండి, సరిపోయిందా?
నమస్తే సార్, మాది అర్ల పంచాయతీ పితిరిగడ్డ గ్రామం. అర్ల నుండి పితిరిగడ్డ వరకు నాలుగు కోట్లు పది లక్షలు మంజూరు చేశారు సార్. కోటి రూపాయలు పని అయింది. కోటి రూపాయలు పని అవుతే ఇంకా పని ఆగిపోయింది సార్. ఇదిగో సార్, ఇప్పుడు బీటీ రోడ్డు మాకు అవ్వలేదు సార్. అవ్వలేదు, బిల్లు అవ్వలేదు అనేసి బండి తోలుకుపోతున్నారు సార్. వెంటనే మా పని ఈ రోడ్డు పని ప్రారంభించాలి సార్ అనేసి మేము కోరుకుంటున్నాం సార్.
ఈరోజు పిత్రిగడ్డ నుండి అర్ల వరకు పాదయాత్ర నిర్వహిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలోని డోలీ రహిత గ్రామం ఉండాలని చెప్పేసి గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఒక అడవి తల్లి బాట పట్టారు. అయితే ఈ మధ్యకాలంలో ఆ అర్ల నుండి జాజు పిత్రిగడ్డ వరకు నాలుగు కోట్ల పది లక్షల రూపాయల రోడ్డు ప్రారంభించారు, మెట్టలు వేశారు, అలాగే కలవట్లు కట్టకపోవడం వల్ల రోడ్డు అంతా పోయింది. అయితే ఇప్పటికీ కోటి రూపాయల వరకు పనిచేశారు, కానీ బిల్లులు మాత్రం రాలేదు. కారణం అడిగితే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఏ అయితే నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు వేసినటువంటి ఎస్టిమేట్ ఉందో దాన్ని ఐదు నాలుగు ఎస్టిమేట్లు యాభై లక్షల లోపు ఉన్న వాటికే బిల్లు ఇస్తానని చెప్పేసి మళ్ళీ రీలే ఎస్టిమేట్ పంపించమని చెప్పి గవర్నమెంట్ కోరింది. దీనివల్ల ఏంటంటే ఉన్న రోడ్లన్నీ పోయి ఈరోజు కాంట్రాక్టులు చేసే పని కూడా ప్రొక్లైన్ పడిపోతున్నారు. అంటే గతంలో ముందే యాభై లక్షల వరకు ఎస్టిమేట్ బిట్టి బిట్టిలుగా వేస్తుంటే ఈ సమస్య రాదు. నాలుగు కోట్ల పది లక్షల వరకు ఎస్టిమేషన్ చేశారు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే యాభై లక్షలు మళ్ళీ రీ ఎస్టిమేషన్ పంపించండి అని చెప్పి అంటే ఈ చేసినట్టు బిల్లులు రావు, అవి ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి యాభై లక్షల రూపాయలకే రీచ్లు ఏర్పాటు చేసి ఎస్టిమేషన్ పంపించాలని ప్రతిపాదనని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి వ్యతిరేకంగా ఈరోజు డోలు యాత్ర ఈరోజు డోలు యాత్ర మేము నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు ఏ అయితే రీ ఎస్టిమేట్ పంపించాలని ప్రతిపాదనని రద్దు చేసి పనిచేసిన వాటికి బిల్లులు చెల్లించాలని పవన్ కళ్యాణ్ బాబు బిల్లులు చెల్లించండి అని మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క యాత్ర నిర్వహించడం జరిగింది.